హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు నారపల్లిలో ఒక ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. మీరు చూస్తున్నది వరంగల్ హైవే. ఈ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఒక ఓపెన్ ప్లాట్ అయితే రావడం జరిగింది. ఇది మహాలక్ష్మీపురం వెళ్ళే రోడ్డు, 40 ఫీట్ రోడ్డు. మంచి లొకేషన్లో ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే వరంగల్ హైవేకి. చూసుకోవచ్చు లొకేషను, మంచి లొకేషన్లో ఉంటుంది. మనకు నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఎదురు కనిపిస్తుంది కదా, అదే వరంగల్ హైవే. జస్ట్ ఒక 100 to 50 meters ఉంటుంది, 50 to 100 meters అయితే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కడుతున్నారు కదా కన్స్ట్రక్షన్, దీని పక్కదే మనకైతే సేల్కి అయితే రావడం జరిగింది. మొత్తం 250 గజాలు, మనకు మంచి లొకేషన్లో ఉంటుంది, ప్రైమ్ లొకేషన్లో, సెమీ కమర్షియల్. మనకు నార్త్ ఫేసింగ్ అయితే 30 ఫీట్ అయితే రోడ్ అయితే ఉంటుంది. నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టు 40 ఫీట్ల రోడ్డుకి జస్ట్ సెకండ్ బిట్ మాత్రమే. వరంగల్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే. ఇది మొత్తం 250 గజాలు అయితే ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. మనకు మంచి లొకేషన్లో ఉంటుంది. దీనికైతే ఫుల్ ఎల్ఆర్ఎస్ అయితే ఉంది. ఇప్పుడు ఇదైతే కడుతున్నది అయితే ఫస్ట్ బిట్ 40 ఫీట్ రోడ్డుకి మంచి చూసుకోవచ్చు. 40 ఫీట్ రోడ్డు పక్కనే ఉంది, సెకండ్ బిట్టే 40 ఫీట్ రోడ్డుకి. మనకు Warangal highway just walkable distance మాత్రమే. ఇది మొత్తం 250 గజాలు, నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టు. దీనికైతే ఫుల్ ఎల్ఆర్ఎస్ అయితే ఉంది. లొకేషన్ చూసుకోవచ్చు మీరు, చుట్టూ మొత్తం అన్ని ఇండ్లే ఉన్నాయి, ఇండ్ల మధ్యలో ఉంటుంది. ఇది సెమీ కమర్షియల్ ప్లాట్. ఇది మంచి లొకేషన్లో ఉంటుంది, హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. దీనికైతే ఫుల్ ఎల్ఆర్ఎస్ అయితే ఉంది. నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టు, మంచి సైజులతో ఉంటుంది ఈ ప్లాట్ అయితే. దీని ప్రైస్ వచ్చేసి మనకు 56,000 గజం అయితే చెప్తున్నారు. North east corner bit per square yard 56,000 చెప్తున్నారు. 40 ఫీట్ రోడ్కి రెండో బిట్ అయితే ఉంది. ఇది వరంగల్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది, జస్ట్ 100 మీటర్స్ మాత్రమే. మంచి లొకేషన్లో ఉంటుంది. ఈ సెమీ కమర్షియల్ ప్లాట్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 56,000 గజం చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మీకు దాంట్లో ఇల్లు కట్టేయమన్నా కూడా ఇల్లు అయితే కట్టిస్తాము ఎవరికన్నా. దీని ప్రైస్ వచ్చేసి 56,000. Thank you everyone.